ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రజలు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నారని, కాబట్టే తెలంగాణ రాష్ట్రాన్ని ఆకాంక్షించి సాధించిన కేసీఆర్ సారథ్యంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు సాగిందన్న బీఆర్ఎస్ నేత. సమైక్య రాష్ట్రంలో నీరు, కరెంటు లేక రైతాంగం ఎంతో కష్టపడ్డారని, తెలంగాణ వచ్చిన తర్వాత ప్రాజెక్టులు నిర్మించి నీరు, కరెంటు సరఫరా చేసిన ఘనత మాజీ సీఎం కేసీఆర్కే దక్కుతుందని బీఆర్ఎస్ పార్టీ యువ నాయకుడు జయసింహ పేర్కొన్నారు. తెలంగాణ దశాబ్ది ఉత్సవాల ముగింపు వేడుకల సందర్భంగా ముషీరాబాద్ నియోజకవర్గం అడిక్మెట్ డివిజన్లో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేసి ముగింపు వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా వాడవాడలా జాతీయ జెండాలతో పాటు బీఆర్ఎస్ పార్టీ జెండాలు ఎగరవేసినట్లు జయసింహ తెలిపారు. సమైక్య రాష్ట్రంలో పడ్డ కష్టాలతో పోరాడి తెలంగాణ సాధన కోసం అమరులైన వారిని బీఆర్ఎస్ పార్టీ గుర్తించిందని వారికి సలామని పేర్కొన్నారు. రాష్ట్ర సాధన కోసం పోరాడి అమరులైన వారిని ఈ సందర్భంగా స్మరించుకున్నారు.
అందరికీ కూడా నమస్కారం. అందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. మరి నేటికి తెలంగాణ రాష్ట్రం సాధించుకొని పది సంవత్సరాలు పూర్తవడం జరిగింది. ఈ దశాబ్ది ఉత్సవాల ముగింపు కార్యక్రమం సందర్భంగా ముషీరాబాద్ నియోజకవర్గంలో వాడవాడన మరి నా జాతీయ జెండాని, అదే కాకుండా బీఆర్ఎస్ పార్టీ జెండాని కూడా మా గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులైన కేసీఆర్ గారి పిలుపు మేరకు మేము ఇక్కడ చాలా ఘనంగా సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి మనకందరికీ తెలిసిన విషయమే, సమైక్య ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా అయితే తెలంగాణ ప్రాంతం, తెలంగాణ ప్రజలు ఏ విధంగా అయితే కష్టాలు పడ్డారో, అభివృద్ధి లేకుండా, నీళ్లు లేకుండా, నిధులు లేకుండా మరి ఎటువంటి కష్టాలు పడ్డారో మనం అందరం గమనించాం. ఇవన్నీ గమనించి తెలంగాణ ప్రజానికం, తెలంగాణ మేధావులు కూడా నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి తెలంగాణ రాష్ట్రం సాకారమయ్యే రెండు వేల పద్నాలుగు జూన్ సెకండ్ వరకు కూడా మరి ఎంతోమంది చాలా పెద్ద పోరాటాన్ని మరి చేపట్టడం జరిగింది. ఈ ఈ ఉద్యమ సమయంలో ఎంతోమంది మరి తెలంగాణ రాష్ట్ర సాకారం కోసం ప్రాణాలు అర్పించిన అమరులను కూడా మేము గుర్తించ గుర్తిస్తూ వాళ్ళకి నివాళులు అర్పించడం కూడా జరిగింది. మనం గమనించాం, సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఈ పది సంవత్సరాల్లో మా గౌరవ తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి వర్యులైన కేసీఆర్ గారు అనుకున్న విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా భారతదేశంలో మొదటి స్థానంలో నిలిపిన విషయాన్ని తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించారు. ఒకప్పుడు కరెంటు లేకుండా, నీళ్లు లేకుండా, అభివృద్ధి లేకుండా రైతాంగం నిరంతరం ఆత్మహత్యలతో మరి ఎన్ని కష్టాలు పడ్డాయో, ఒక పంట కూడా పండకుండా తెలంగాణ ప్రాంతం ఎప్పుడు కూడా పాడుబడ్డ భూమితో ఏ విధంగా ఉండేనో మనం చూసాం. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఇరవై నాలుగు గంటల కరెంటుతో మరి ప్రతి ఇంటికి మంచినీళ్ళు అందిస్తూ రైతాంగానికి ఏ విధంగా అయితే అద్భుతమైన ప్రాజెక్టుల ద్వారా నీటిని అందించిన విషయాన్ని మనం చూసాం. అదే కాకుండా అన్ని వర్గాల వారు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు సుఖ సంతోషాలతో ఉన్నారు. ఏ విధంగా హిందూ ముస్లిం అనే తేడా లేకుండా మరి అందరూ కూడా లా అండ్ ఆర్డర్ ఎప్పుడు కూడా ఇంటాక్ట్గా ఉంటూ ఎటువంటి కర్ఫ్యూ లేకుండా కూడా ఈ పది సంవత్సరాల పాలన, కేసీఆర్ గారి పాలన ఏ విధంగా ఉండేనో మనం చూసాం. కాబట్టి ఇదే విధంగా తెలంగాణ రాష్ట్రం రానున్న రోజుల్లో ఇంకా అద్భుతంగా అభివృద్ధి చెందాలా, ప్రపంచంలోనే ఒక అద్భుత అద్భుతంగా రాష్ట్రంగా నా డెవలప్మెంట్లో నంబర్ వన్గా నిలిచే విధంగా తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా బాగుండాలని ఈ ఈ మీ వేదిక ద్వారా కోరుకుంటూ తెలంగాణ రాష్ట్ర సహకారం కోసం ఉద్యమంలో కష్టపడ్డ వారికి, అదే కాకుండా తెలంగాణ ఉద్యమ సమయంలో రాష్ట్ర సాధన కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులన్నీ మేము ఈరోజు వాళ్ళను గుర్తించుకుంటూ వాళ్ళకు సెల్యూట్ మీ ద్వారా సెల్యూట్ చేస్తున్న విషయాన్ని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.